ఈ కాలంలో మనం అందరూ సంపద కోసం పరితపిస్తున్నాం. రోజుపాటు కష్టపడుతూ సంపాదించాలనే తపనతో పరుగులు తీస్తున్నాం. కాని ఒక ప్రశ్న, ఈ సంపద మనకి సంతోషాన్ని తెచ్చిపెడుతుందా? ఈ ధనం మన జీవితాన్ని ధర్మమయంగా, శాంతిమయంగా మారుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం మన పురాణాలలో, ముఖ్యంగా శ్రీరాముని జీవితంలో దాగి ఉంది. ఒక మహారాజు అని పలవబడ్డ ఆయన ధనాన్ని కోరికాదు, ధర్మాన్ని చేపట్టి జీవితాన్నే ఓ ఉపన్యాసంగా మార్చాడు. రాజ్యాన్ని వదిలి అడవులలో జీవించాడు. సంపద లేకుండానే ప్రజల గుండెల్లో రాజయ్యాడు. ఆపదల మధ్య విలువలు మరిచిపోలేదు. ఇప్పటి కాలంలో మనం కూడా ఆర్థిక విజయం కోసం సాగే ఈ ప్రయాణంలో రాముడి జీవితం నుండి తీసుకోవలసిన పాఠాలు ఎంతో విలువైనవి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం శ్రీరాముడి జీవిత చరిత్రను ఆధారంగా చేసుకుని మన ఆర్థిక జీవితం మెరుగుపరుచుకునేందుకు 5 మహాపాఠాలు. వాటి ద్వారా మీరు ధనవంతులు కావచ్చు, కాని అంతకంటే గొప్పగా ధర్మవంతులు కూడా కావచ్చు. శ్రీరాముని ఆశీర్వాదంతో మనం ఈ ఆధ్యాత్మిక ఆర్థిక పాఠాన్ని ప్రారంభిద్దాం. జై శ్రీరామ్. ఈ జగత్తులో సంపదను అందరూ కోరిస్తారు. ఒకరికి ధనం కోరిక, ఇంకొకరికి పేరు కోరిక, మరొకరికి మానసిక ప్రశాంతత కోరిక. కాని ఈ కోరికలన్నిటికీ ఒకే మార్గం: జీవితమీద స్పష్టమైన దృష్టి, సరైన ఆచరణ, మరింత లోతైన విలువలు. ఈ విశ్వంలో అట్టి జీవితం గడిపిన మహనీయుడు శ్రీరాముడు. ఆయన జీవితం కేవలం భక్తులకు మార్గదర్శకమే కాదు, ధనము ఎలా పొందాలో, దాన్ని ఎలా ఉపయోగించాలో కూడా నేర్పుతుంది. ఈరోజు మనం ఆయన జీవితాన్ని ఒక ప్రత్యేక కోణంలో పరిశీలిద్దాం. ఆర్థిక దృక్కోణంలో శ్రీరాముని జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన 5 గొప్ప ఆర్థిక పాఠాలు. పాఠం 1: ధర్మమే ధనం, విలువలే సంపదకు మూలం. అయోధ్యలో మహారాజుగా మారే సమయం వచ్చిందా రామునికి? అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ప్రజలు వేచిచూస్తున్నారు. కోసలమాత రాజ్యాభిషేకానికి సిద్ధమవుతోంది. కాని ఒక వార్త, నీవు అరణ్యవాసానికి వెళ్ళాలి. ఆయన ఒక్కసారిగా ధ్యానం చేశాడు. తన హక్కు కోసం పోరాడలేదు. ఆయన నిర్ణయం ధర్మాన్ని పాటించటం. ఈ సంఘటన మనకు స్పష్టంగా చెప్తుంది, ధనం, రాజ్యంలాంటి విషయాలు తాత్కాలికం. కాని విలువలు మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. ఈరోజు మనం ఎక్కువ సంపాదించాలని యత్నిస్తాం, కాని విలువలను కోల్పోతూ పోతున్నాం. శ్రీరాముని జీవితం మనకు చెప్పే మొదటి ఆర్థిక పాఠం: ధనాన్ని సంపాదించడానికి విలువల పంధా విడవకూడదు. విలువలు ఉన్న చోటే నిజమైన ధనం ఉంటుంది. పాఠం 2. తృప్తి అసలైన సంపద. రాముడు అరణ్యంలో జీవించాడు. పక్కన సీత, తోడు లక్ష్మణుడు. సుగమమైన జీవితం కాదు. రాజ్యానికి అలవాటు పడినవారు కాదు. అయినా కూడా చెట్టు నీడ కింద పళ్ళు తినుతూ, వాన వచ్చినప్పుడు ఓలమడుతూ వాళ్ల ముఖాల్లో కనిపించిన ప్రశాంతతను సంపన్నులు కూడా పొందలేరు. ఈ భాగం మనం తెలుసుకోవలసిన పాఠం. తృప్తి అనేది బయట వస్తువుల్లో ఉండదు, మనసులో ఉంటుంది. ఒకరోజు కోట్ల డబ్బులు సంపాదించినా మనసు సంతృప్తిగా లేకపోతే ఆ ధనం శూన్యమే. రాముడు చెప్పిన విధంగా తగ్గిన ఆశలు, ఉన్నలోపు ఆనందం, ఇది నిజమైన ధనం. పాఠం 3. సేవలో సంపద. శ్రీరాముడు ఎక్కడ ఉన్నా, ఎవరికోసం బ్రతికినా సేవలో జీవించాడు. వనవాసంలో సాధువులకు రక్షణ ఇచ్చాడు. కిష్కింధలో స్నేహితులను కాపాడాడు. లంకలో బానిసలకు విముక్తి ఇచ్చాడు. సేవ చేస్తూ ధర్మాన్ని పరిరక్షించాడు. ఈ జీవిత చరిత్ర మనకు ఒక గొప్ప ఆర్థిక పాఠం నేర్పుతుంది. మీరు చేసే పని ఎంతమందికి ఉపయోగపడుతుందో అంతమీ ధనసంపత్తి. ఈరోజు బిజినెస్లో కూడా ఇదే సత్యం. మీరు సేవాత్మక ఉత్పత్తి ఇచ్చినప్పుడు, మీరు నిజమైన విలువను అందించినప్పుడు మీకు వచ్చే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పాఠం 4. ఆపత్ సమయంలో ధైర్యమే ధనం. రాముడు తన సీతను కోల్పోయాడు. ఓ సామాన్యుడు అయితే విచారంతో విరగడిపోతాడు. కాని రాముడు ఏమేశాడు? హనుమంతుణ్ణి పంపాడు. వానరసేనను కూడగట్టాడు. లంకపై యుద్ధం చేశాడు. సీతను తిరిగి తెచ్చాడు. ఈ ఘట్టం మనకు మరో ఆర్థిక పాఠం చెప్తుంది. ఆపత్లో ధైర్యంగా ముందుకు పోవాలంటే మనవద్ద ధైర్యం అనే ధనం ఉండాలి. ఈరోజు ఎవరు ఉద్యోగం కోల్పోతే, ఎవరికైనా ఆదాయం తగ్గితే వాళ్ళు మొదట నష్టాన్ని చూస్తారు. కాని శ్రీరాముడు నష్టాన్ని అవకాశంగా మార్చాడు. పాఠం 5. నైతికతతో సంపదను నిర్వహించడం. లంక యుద్ధం అనంతరం రాముడు తిరిగి అయోధ్యకు వచ్చాడు. ఆయనకు తిరిగి రాజ్యాభిషేకం జరిగింది. ప్రజలు ఆనందంగా ఉన్నారు. కాని అప్పుడే సమస్య వచ్చింది, ప్రజల నైతిక సంశయం. రాముడు తన భార్యను విడిచిపెట్టే నిర్ణయం తీసుకున్నాడు. వ్యక్తిగతంగా బాధాకరం, కాని ప్రజా నైతికతకి కట్టుబడి ఉన్న ఆచరణ. ఈ సంఘటన మనకు చెప్తుంది, సంపద ఉన్నప్పుడు నైతికంగా ఎలా జీవించాలో, వ్యక్తిగతంగా నష్టపోయినా సమాజానికి న్యాయం చేయడమే గొప్పదని. ఈరోజు చాలామంది ధనవంతులు, పేరున్నవాళ్లు నైతికత కోల్పోతున్నారు. కాని రాముడు చూపించిన మార్గం ధనం ఉన్నా నైతికత ఉండాలి. అంతేగాని అది లేనిదే ధనం శాపంగా మారుతుంది. తెరమీద ఆత్మనిరూపణ. ఈ 5 పాఠాల్ని మన జీవితంలో అమలు చేస్తే ధనం వస్తుంది, ఆనందం ఉంటుంది, ప్రశాంతత లభిస్తుంది, జీవితాన్ని ధారాళంగా పంచుకునే శక్తి వస్తుంది. ఇవి కేవలం ఆర్థిక పాఠాలు కావు, రాముని జీవితం నుండి వచ్చిన శాశ్వత మంత్రాలు. ఇలాంటివి తెలుసుకోవాలంటే మరిన్ని వీడియోలు చూడండి. జై శ్రీరామ్. ధన్యవాదాలు.